ఏదో ఒక రోజు అంటారు ఆ జమిలీ ఎన్నికలు వస్తున్నాయి, రేపు నేను ముఖ్యమంత్రి అయిపోతున్నా. అరే రాజ్యాంగం ఒకటి ఉందయ్యా, దానికి ఒక ఎన్నికల ప్రక్రియ ఉంటుంది, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఉంటుంది. ఎప్పుడంటే మనం కోరుకుంటే మనం నిద్రలో కలగన్నాం కదా, పొద్దున్న లేస్తే ఎన్నికలు రమ్మంటే రావు. ఊరికే ఎవరిని మభ్య పెడుతున్నారు? మీ కార్యకర్తలనా, లేదా ప్రజలు భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారా? ఎవరు ఏం సందేశం ఇవ్వాలనుకున్నారు? రేపు ఎన్నికలు వస్తాయి, రేపు ఎన్నికలు వస్తున్నాయి, దేశంలో 5 ఏళ్ళకు ఒకసారి ఎన్నికలు జరుగుతాయి, మధ్యలో జరగవు అని చెప్పి ఏదో ప్రభుత్వం కూలిపోతే తప్పిస్తే. కాబట్టి మీరేమో అవిశ్వాస తీర్మానం పెడతాడు. నాకు అర్థమే కాలే, 175 సీట్లు ఉన్న అసెంబ్లీలో 11 సీట్లు ఉన్న పార్టీ అవిశ్వాస తీర్మానం పెడుతుందా? అంటే ఎంత హాస్యాస్పదంగా ఉందంటే అటువంటి నిన్న సాక్షిలో రాశారు ఒక వార్త, మీరు చూసి ఆశ్చర్యపోతారు. ఇది 40% అని ఒక సిపిఎం నాయకుడు చెప్పినట్టుగా 40% వచ్చిన వైఎస్ఆర్సీపీకి 11 సీట్లే, 36% వచ్చిన బీజేపీకి 240 సీట్లని. అది ఏదో నాకు అర్థం. ఇది అసెంబ్లీ ఎన్నికల గురించి, అది పార్లమెంట్ ఎన్నికలు.